HOW HEALTH COMES TO HUMANS. మానవులకు ఆరోగ్యం ఎలా వస్తుంది? పది ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు. Doctor G K Nagaveni and Doctor G Shankar. If you are conscious, you are treated as peaceful. Then your five Gnanendriyas and your five Karmendriyas also you feel satisfied. Then you are with perfect health. By any unclear thought of yours will make your five Gnanendriyas and your five Karmendriyas work in different direction, resulting ill health. Please try understanding truth and live blissfully life. It is known as salvation. మీరు స్పృహలో ఉన్నట్లయితే, మీరు శాంతియుతంగా వ్యవహరిస్తారు. అప్పుడు మీ ఐదు జ్ఞానేంద్రియాలు మరియు మీ ఐదు కర్మేంద్రియాలు కూడా మీరు తృప్తిగా భావిస్తారు. అప్పుడు మీరు పరిపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారు. మీ యొక్క ఏదైనా అస్పష్టమైన ఆలోచన వలన మీ ఐదు జ్ఞానేంద్రియాలు మరియు మీ ఐదు కర్మేంద్రియాలు వివిధ దిశలలో పనిచేస్తాయి, ఫలితంగా అనారోగ్యానికి గురవుతారు. దయచేసి సత్యాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మరియు ఆనందంగా జీవించండి. అది మోక్షముగా పిలువబడుతుంది.
ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.